Pizza అయితే స్టార్ట్ చేసినాం, బాగా రోజులు ఓవర్ స్టార్ట్ చేసి ఈడికెళ్ళి ఎయిర్ ఫ్లో బయట దెబ్బ కానీ తీసేసి.
ఎయిర్ ఫ్లో లేదు.
Hi guys, welcome back to my new vlog. ఇంట్లోనే ఇలా Pizza చేద్దాం అనుకుంటున్నాం. అనుకో దానికోసమే ఆల్రెడీ Pizza బేస్ అవన్నీ తెచ్చారు మన వాళ్ళు ఉన్నాయి. అంటే మరీ స్క్రాచ్ నుంచి చేస్తలేం కానీ అది మంచిగా ఉంటుందో మరి ఎటు. ఆ Pizza బేస్ తెచ్చి కూడా దగ్గర దగ్గర రెండు మూడు రోజులు అయింది. రెండు రోజులు అయింది. Pizza బేస్ నార్మల్గా ఒక్క రోజు రెండు రోజులు ఉంటాయి. అది ఎక్కడ నుండి డీమార్ట్ నుండి తెచ్చినారు వాళ్ళు మన వాళ్ళు. మాకు ఇంటి దగ్గరనే ఒకటి మోర్ కొత్త ఓపెన్ అయింది. దానిలో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే లేవో చూద్దాం. ఉంటే తీసుకుని వచ్చి మనం స్టార్ట్ చేసేద్దాం. యాక్చువల్గా మన దగ్గర ఉండే Pizza సాస్ ఉండే కానీ అది తెచ్చి ఎక్స్పైర్ అయిపోయింది. ఎప్పుడో తీసుకొచ్చింది కదా, అది ఎక్స్పైర్ అయిపోయింది. మోర్ లోపలికి తెచ్చేసినాం. Pizza ఎక్కడ దొరకాలి ఇక్కడికి? నో నో కెచప్ అండి, మిక్స్డ్ హర్బ్స్, రైతా మసాలా మనకి అవసరం. బిస్కెట్స్, కెచప్స్ ఇక్కడ షెజ్వాన్ సాస్ తీసుకుందామా, Pizza సాస్ తీసుకుందాం. సర్లే పన్నీర్ తీసుకొని షెజ్వాన్ తీసేసుకున్నాం. పన్నీర్ తీసుకుని వెళ్ళిపోదాం. Pizza సాస్ ఇక్కడ లేనట్టుంది, కనిపిస్తలేదు pizza sauce. Yes, I have it, we have it, we have it. Pizza మనం ఎక్కువ Pizza చేసుకుంటే ఇంకా షెజ్వాన్ ఏంటంటే మన దోశలు కూడా వాడుకోవచ్చు. ఇంకా మనకి ఏం కావాలి? పన్నీర్ కావాలి. పన్నీర్ అక్కడ ఇక్కడ ఉన్నట్టుంది. పన్నీర్ బటర్ ఉంది, పన్నీర్ లేదు కావచ్చు. మనం మోరు సూపర్ మార్కెట్కి వచ్చినాం కానీ ఇక్కడ పన్నీర్ అవైలబుల్ లేదు. అయినా మనకు కరీంనగర్ డైరీ ఉండగా వేరే వారికి ఎందుకు లేదు. కరీంనగర్ డైరీలో తీసుకొని ఇంటికి వెళ్దాం. తెచ్చేసుకున్నాం షెజ్వాన్ అండ్ పన్నీర్. చలో పృథ్వీగాన్ని చేయమన్నా, పృథ్వీగాడు చేస్తాను. ఆల్రెడీ ఆనియన్ కొయ్యమన్నా, కోస్తున్నారు రావచ్చు. ఏం లేదు ఇది ఒకటి, ఇది తినేదే, నువ్వు తినేది కాదు ఇది. పా పా చోటుగా ఆనియన్ కటింగ్ తీసింది అంతే. ఉల్లిగడ్డ పోయి అంటే పొరాలు తీసింది అంతే.
ఎట్లుంటుంది పప్పితోటి.
కేవలం ఫ్రిడ్జ్లో పెడతారా అమ్మ?
ఫ్రిడ్జ్లో ఎట్లే బయట
ఇవి డీమార్ట్ నుంచి తెచ్చినాం మేము. ఎంత పడ్డది ఇది? Thirty five rupees each. ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంటుంది చూడు. ఏ చూడు, మ్యారినేట్ చేసి పెట్టారు ఇక్కడ. చికెన్ పీసులు ఎక్కున్నాయి కదా. అసలు యాక్చువల్గా ఇవాళ అదేమంటే ఇవాళ అసలు నాన్ వెజ్ తినద్దు. అది మీరు చికెన్ అనుకున్నారు, చికెన్ కాదు, నాన్ వెజ్ తినద్దు అసలు ఇవాళ. ఇక్కడ అన్నీ కట్ చేసుకుంటా. ఇటు మమ్మీ చాయ్ పెడుతుంది, ఆల్మోస్ట్ రెడీ.
లేదు, ప్యాన్ మీద ఫ్రై చేసినాక.
ఏ ఏం ఫ్రై చేస్తావు ప్యాన్ మీద?
పన్నీర్.
పన్నీర్ తీసుకొని మరి ఇంకెందుకు రా, ఎందుకు ఇంకెందుకు రా, పృథ్వీరాజ్ ఏదో కొత్త ఈసారి కొత్త కొత్త ట్రై చేస్తాం పృథ్వీరాజ్ అని.
లేదు, నేను వీడియో చూసిన ఒకటి, అందుకనే చేస్తున్నట్లు.
అంత యూట్యూబ్ యూట్యూబ్ మహిమ
పన్నీర్ టిక్కా Pizza ఏంది?
ఒక దగ్గరనే ఉంటుంది.
ఇప్పుడు రెండు పిజ్జాలు ఒక్కొక్కటే Pizza
మనం ఇక్కడ Pizza చేస్తూ ఉంటే మమ్మీ దేవుని తీస్తుంది. అని చేస్తున్నా
తీసే తీసే మనం సాయంత్రం.
దీపంలో పట్టింది, అయిపోయింది. మన ఓవెన్ ప్రీహీట్ చేయాలా?
అవసరం లేదు, మనది ఓవెన్ కాదు, మైక్రోవేవ్.
అవసరం లేదా? ఇది మాత్రం స్మెల్ మంచిగా వస్తుంది. నేను Pizza సాస్ వేద్దు, కాకపోతే Pizza సాస్ మనం ఎక్కువ పిజ్జాలు చేసుకోం కదా, అందుకే దోశలు వేసుకున్నప్పుడు మళ్ళీ షెజ్వాన్ వేసుకోవచ్చు అని.
కానీ Pizza సాస్ తోటి ఒకటి Pizza స్పైసీ సాస్ అని ఒకటి ఉంటుంది.
కెచప్ వేయాలి, కెచప్ ఆల్రెడీ ఘోరంగా ఏముంటుంది అది. కెచప్ బయటకు తీస్తే ఈ మ్యాగీ ఏది ఉంది, కిసాన్ ఉంది. ఈ మన దగ్గర ఆల్రెడీ
నిమిషం
ఇది ఉంది, కాకపోతే ఏంటంటే డేట్ అయిపోయింది. ఇప్పుడు నైన్త్ మంత్ నైన్త్ మంత్ అయిపోయింది.
ఇగో ఇగో ఒకటి చూపెడతావు. అయ్యో కొన్నారు యూజ్ చేయలే, కొన్నారు యూజ్ చేయలే.
ఇది చూడు, ఇది ఇది
ఏ ఇది నే ఇది నేనే యూజ్ చేసిన ఫ్రెష్ ట్యాంక్లో అడగా నీకు. అయ్యో ఇవి కొన్నారు యూజ్ చేయలే.
ఇవన్నీ తీసుకొచ్చినా కానీ ఒక్కసారి కూడా వాడలే. అందుకే సరే ఈసారి నుంచి ఏం తీసుకురాం. మస్తు ఈ యూజ్ చేయడానికి బాగానే ఉంటాయి ఇలా.
అయ్యో డైట్ డైట్ చేస్తా అని చెప్పి బతకచ్చుకున్నారు, ఒక్కసారి కూడా తినలే.
ఓపెన్ చేసిర్రా? ఒక్కసారి ఓపెన్ చేసినారు. స్పెషల్ ఇలా
గింత పెద్ద పెద్ద పోతారా
నేను ఒక్కరోజు ఫాస్టింగ్ చేసినందుకు అందరికీ నోరులన్నీ చప్పబడ్డాయి.
అంత సీన్ మార్నింగ్ తిన్నాం కాబట్టి
అంతా లేదు.
ఇంకో చిన్న కడేసి ఉంటే అయిపో కదా,
మంచిగా వచ్చాడు, గట్టిగా చేసి.
నేనే పెద్దగా కట్ చేసిన.
మస్తు గట్టిగా అయింది అది.
ఎంత వస్తుంది అనుకుంటున్నావు ఇది?
ఎంత
గింత ఎత్తున్నావు, ఎంత ఎత్తా ఎంత వస్తుంది అనుకుంటున్నావు?
ఎంత వస్తుంది చెప్పే.
చూడు, చీజ్ పులు చీజ్ పులు రాదు.
మా రెండు పిజ్జాలు పెట్టుకోవడానికి ఇట్లా రెండు ఉంటాయి మనకు, రెండు ఎట్ ఏ టైం పెట్టుకోవచ్చు.
కానీ అది పెట్ట, అది పెట్ట,
మరి ఇది ఇది పెట్టవా?
దీని కింద పెడతా.
వాడు పెట్టేస్తున్నాడు అలా. రెండు పెట్టేసినాం. Eighteen minutes let's wait. Pizza అయితే స్టార్ట్ చేసినాం. బాగా రోజులు ఓవర్ స్టార్ట్ చేసి చూడు, అన్నీ పొగలు వచ్చేసినాయి. ఏమి
కాదు, పేపర్ దీని మీద పెట్టింది, దీనికి ఎయిర్ ఫ్లో లేదు,
ఏమైంది నాకు అర్థం కాదు, కానీ ఇక్కడ పైన పేపర్ ఉండే, ఈడికెళ్ళి ఎయిర్ ఫ్లో బయటకు లేనట్టు మొత్తం మాడు వాసన వచ్చింది.
ఎయిర్ ఫ్లో లేదు, ఆడికెళ్ళి లేదు, వెనక వెనకకెళ్ళి కూడా లేదు, అందుకనే అది అయింది అట్లా.
మొత్తం మాడు దెబ్బ కానీ తీసేసినాం. పెట్టు ఇప్పుడు అత్తారా చూద్దాం మళ్ళా.
రాదు.
ప్రస్తుతానికైతే ఏం వత్తలేదు, చూద్దాం. కొంచెం వేడి వచ్చింది అనుకో మళ్ళీ నేను చూపి అయిపోయినట్టుంది Pizza, చూద్దాం. మస్తు అయిపోయి వేడి ఎవరు అయిందా?
ఏంది?
పడుతుంది, కింద పడుతుంది కదా అది.
చీజ్ మెల్ట్ కావాలి బాగా, మాడిపోయింది.
పర్లేదు, మంచిది.